హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. తెలుగు అమ్మాయిలు హీరోయిన్ గా ఆఫర్లు దక్కించుకోవడం కష్టం అనుకుంటున్న సమయంలో బాలీవుడ్, tollywood, కోలీవుడ్ లోనూ సినిమాలు చేసి నటిగా తనను తాను నిరూపించుకున్న ముద్దుగుమ్మ shobitha dhulipala. అయితే రెండు వేల పదమూడులో మిస్ ఇండియా పోటీలో పాల్గొని మిస్ ఇండియా ఎర్త్ రెండు వేల పదమూడు టైటిల్ ను కూడా గెలుచుకుంది. ఆ తర్వాత సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా మారిపోయింది ఈ ముద్దుగుమ్మ. రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓ అంటే సైకో రామన్ తో తన అరంగేట్రం చేసింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటిస్తూ తనకంటే ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. అయితే ఇదే సమయంలో హీరో Nagachaitanya తో ప్రేమాయణం సాగించి మరింత వార్తల్లో నిలిచింది ఈ భామ. ముఖ్యంగా ముఖ్యంగా Nagachaitanya వల్లే shobitha dhulipala లైఫ్ లైన్ లోకి వచ్చింది. Samantha తో విడాకులు తీసుకున్న తర్వాత తెలుగు హీరోయిన్ శోభితా ధూళిపాలతో రిలేషన్ మెయింటైన్ చేశాడు Nagachaitanya. ఈ క్రమంలోనే డిసెంబర్ నాలుగవ తేదీన వీరి వివాహం కూడా జరిగింది. అది కొద్ది మంది సమక్షంలోనే వీరి వివాహం జరిగింది. అయితే పెళ్లి తర్వాత తన సినిమాలతో బిజీ అయిపోయింది ఈ భామ. అయితే ఇదిలా ఉంటే శోభితా ధూళిపాలకు సంబంధించి ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. శోభితకు ఓ పిచ్చుందట. ఆమె ఏ కాస్త టైం దొరికినా సరే ట్రావెల్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తారట. షూటింగ్లకు గ్యాప్ దొరికితే చాలు టూర్లు ప్లాన్ చేస్తుంటారట. అలాగే ఫోటోగ్రఫీ కూడా అంటే చాలా ఇష్టమని చెప్పుకొస్తుంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు కెమెరాను తీసుకెళ్తారట. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఆమెకు ఫోటోగ్రఫీ స్పెషల్ టాలెంట్ ఉందట. అందుకే ఆమె కెమెరాను ఎప్పుడూ తనతోనే వెంట పెట్టుకుంటారట. దీనిలో భాగంగానే శోభిత తన సోషల్ మీడియాలో తాజాగా టాలెంట్ ను బయట పెడుతూ కెమెరాతో కూడిన ఫోటోలను షేర్ చేసింది. అయితే శోభితాలో ఈ స్పెషల్ టాలెంట్ చూసిన నెటిజన్లు ఆమెతో కష్టమే అని, షూటింగ్ గ్యాప్ దొరికితే టూర్లకు ప్లాన్ చేస్తే Nagachaitanya జేబు ఖాళీ అవడం ఖాయమంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక Nagachaitanya కు భలే కష్టం వచ్చి పడింది అంటూ మరికొందరు కొనియాడుతున్నారు. ఇక shobitha dhulipala కెరీర్ విషయానికి వస్తే తెలుగులో గూఢచారి టూ, తమిళంలో వెట్టువన్ సినిమాతో పాటు Made in Heaven, Bird of Blood అనే వెబ్ సిరీస్ లో కూడా అమ్మడు నటిస్తూ మెప్పిస్తుంది. మరి shobitha dhulipala గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.